Hi, hello, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ బ్లాక్ గ్రేప్స్ తోటి ఒక మంచి halwa తయారు చేసుకోబోతున్నాం. ఈ బ్లాక్ గ్రేప్స్ కొంచెం పులుపు ఉంటాయి కదా, అందుకని ఎక్కువగా తినటానికి ఇష్టపడరు. ఇలా గనక మనం halwa లాగా చేస్తే అందరూ చక్కగా తింటారు. దానికోసం బ్లాక్ గ్రేప్స్ని ఒక పావు గంట సేపు సాల్ట్ వేసిన వాటర్లో ఉంచేసి బాగా కడగాలి. కడిగిన తర్వాత ఆరనిచ్చి మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఈ జాలీలోకి పోసేస్తే చక్కగా జ్యూస్ అంతా కిందకి దిగుతుంది. జ్యూసర్ ఉందనుకోండి, చక్కగా జ్యూసర్లో నుంచి పిప్పి వేరేగా వచ్చేస్తుంది. ఇలా పోసుకున్నా కూడా ఈ పిప్పిని ఇలా వచ్చేస్తుంది కదా, దీన్ని కొంచెం కలిపితే ఇందులో ఇంకేదైనా కొంచెం జ్యూస్ ఉంటే అది కూడా కిందకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పిప్పిని తీసేద్దాం. మనకి ఈ కింద ఉన్న juice one and half cup వరకు ఉంటుంది. వన్ అండ్ హాఫ్ కప్పు ఉంది కాబట్టి దీనికి వన్ కప్పు షుగర్ వేసుకుంటే సరిపోతుంది. షుగర్ ఎక్కువ తినేవాళ్ళు అనుకోండి, ఈ కప్పు నిండా పోసేయండి షుగరు, అప్పుడు బాగా తీపిగా ఉంటుంది. ఈ షుగర్ ఇందులో వేసేసి దీన్ని సన్నని సెగ మీద పెట్టేసి ఉడికిస్తూ ఉండాలి. ఇది ఉడుకుతూ ఉన్నప్పుడు మనం one and half spoon corn flour తీసుకొని వాటర్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది వాటర్లో ఏం కానీ కొంచెం గట్టిగా అవుతుంది కదా, స్పూన్ తోటి బాగా కలిపేసి వాటర్లో బాగా కలిసిన తర్వాత ఈ వాటర్ని, కార్న్ఫ్లోర్ వాటర్ని ఇందులో పోసేయాలి. పోసేసి అలాగే సన్నని సెగ మీద ఉంచి చక్కగా కలుపుతూ ఉంటే గట్టి పడుతుంటుంది. ఈ గ్రేప్స్లో మంచి ప్రోటీను, కార్బోహైడ్రేట్సు, అలాగే ఫైబరు, శక్తి, విటమిన్ సి, ఫోలిక్ యాసిడ్ ఇవన్నీ ఉంటాయట. అందుకని వారానికి ఒక్క కప్పు అయినా ఏదో రూపంలో తీసుకోవాలని చెప్తున్నారు ఆహార నిపుణులు. అంతేకాకుండా ఇది రక్తనాళాల్లో ఉండే కొలెస్ట్రాల్ని కరిగించేస్తుందట, పేరుకోకుండా చూస్తుంది, అంటే గుండె జబ్బుల నుంచి రక్షిస్తుంది. అలాగే ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గిస్తుంది, అంటే షుగర్ కంట్రోల్లో బాగా ఉండటానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా క్యాన్సర్ కణాలను చంపే శక్తి కూడా ఈ బ్లాక్ గ్రేప్స్కి ఉందటండి. అందుకని ఉన్నవాళ్ళు తీసుకోవాలి, లేని వాళ్ళు రాకుండా ఉండటానికి తీసుకోవాలి. ఇప్పుడు halwa అంటేనే నెయ్యి కదా, నెయ్యి వాసన వస్తుంది మంచిగా. నేను ఒక్క పావు కప్పే పోసాను. పిల్లలకి పెట్టే వాళ్ళైతే ఒక కప్పు నిండా పోసేయండి నెయ్యి. నెయ్యి ఎంత పోస్తే అంత రుచి వస్తుంది కదా. మంచిగా ఒక కప్పు అంతా పోసేసి అలాగే సన్నని సెగ మీద ఉడికిస్తూ ఉంటే ఉడికిపోతుంది. ఇంకా దించబోయే ముందు మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ చక్కగా కొద్దిగా రోస్ట్ చేసేసి ఇందులో పోసేసేయండి. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు ఇవన్నిటితో పాటు కంపల్సరిగా గుమ్మడి గింజలు వేయటం మర్చిపోవద్దు. గుమ్మడి గింజలు పిల్లలకైనా పెద్దలకైనా మంచి శక్తిని ఇవ్వటమే కాకుండా జ్ఞాపక శక్తిని కూడా పెంచుతాయి.
అందువల్ల గుమ్మడి గింజలు ప్రతి దాంట్లో వాడటానికి ట్రై చేయండి. ఇందులో కంపల్సరీగా వేసుకోండి. అలాగే ఈ బౌల్కి కొంచెం నెయ్యి రాసేసి దీనిలో పోసేసుకుందాం. మనం వెడల్పాటి ప్లేట్లలో పోసామంటే మనం కొంచెం క్వాంటిటీలో చేసుకుంటున్నాం కాబట్టి అది స్ప్రెడ్ అయ్యి పల్చగా వస్తుంది. మనం కట్ చేసినప్పుడు మనకి మంచిగా ముక్కలు రావు. అందుకని కొంచెం హైట్ ఉండే బౌల్లో వేసేసుకొని దీన్ని చక్కగా స్ప్రెడ్ చేసుకుందాం. మొత్తం ఈక్వల్గా వచ్చేటట్టు స్ప్రెడ్ చేసి దీన్ని ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ బయట ఉంచితే గట్టి పడిపోతుంది. అలాగే కా కొద్దిగా తొందరగా కావాలనుకుంటే ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే చక్కగా కేక్ లాగా తయారైపోతుంది. దీన్ని చుట్టూ కేకుని ఒక్కసారి చాక్ తోటి కదిలించేసి మనం ప్లేట్లో తీసుకున్నామంటే చూసారా ఎంత చక్కగా వచ్చిందో. మనం ఏ షేప్లో పోస్తే ఆ షేప్లోకి వచ్చేస్తుంది. స్మూత్గా చాలా బాగుంటుంది. పిల్లలు కనుక ఒక్క ముక్క ఇచ్చామంటే మంచి శక్తి వస్తుంది. ఇంకా పాలు కూడా ఇవ్వాల్సిన పని లేదు. చక్కగా తినగానే ఎనర్జీ వస్తుంది పిల్లలకు కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. తప్పకుండా ట్రై చేస్తారుగా. అలాగే షేర్ చేయటం కూడా మర్చిపోకండి.